ఓం నమ శివాయ శివాయరవేణ గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శివాయు జయ గురుదత్త్రేయాయ నమోన్నమ యాదేవీసర్వూతేషు మ్యాతృ సంస్థిత నమస్తే నమోన్నమ శ్రీమాత్రమో నమ జయ గురుద్రయ నమో భగవతే మేధ దక్షిణాే మహ్యం మేధాం ప్రజం ప్రయచ్చస్వ జయ గురుదే నమ క్రీ మహాకాళికాయ నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను కాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచారీత ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే అన్ని నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యుగంలో ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం నలభై ఐదు రోజుల దాకా సంచారం చేస్తుంటారు ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యా రాశిలో సంచారం చేయడం ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్ర చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యా రాశిలో పడడం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలీకంతా కూడా ఈ రకంగా ఉండడం ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశిలో వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి వివిధ వృత్తులు వాళ్ళకు కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకు కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది అంతా కూడా పాడి పంట అంతా కూడా సశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు కావున ప్రధానంగా అందరికీ కూడా యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్ దుర్దోషాలు ఏమన్నా ఉంటాయి కనుక గోచార రీత్యా ఆ దోషాల నుంచి పెట్టబడ్డానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా ఉద్యోగాల్లో మార్పులు కావాలన్నా ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు విజ్ఞాతికరితలు చేసుకోవాలి ప్రధానంగా అంతా కూడా చెప్పడం మీరు వీడియో అంతా కూడా చూడండి ఆఖరిలో మీకంతా కూడా పరిష్కారాన్ని చెప్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా యోగం సిద్ధించడానికి లక్ష్మీ విపరి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది శ్రద్ధగా అంతా కూడా వినండి తద్వారా మీరంతా కూడా మేము చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే గనక యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికి కూడా దేవి ఆరాధన సాత్మిక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా వారాహిదేవికి అంతా కూడా దద్దోజనము పులిహోర బెల్లం పరవర్ణం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాన్య నమ వరాహముఖిన్యే నమ సర్వమంగళ విగ్రహాయ నమ పంచమ్యే నమ సమయ సంకేతాయన సమయశ్వర్యే నమ దండనాయన సైన్యాదీక్షాయన ఇటువంటి నామాలతోటి కురుకుళ్ళాయన కోలముఖిన్యే నమ అని నామాలతోటి అమ్మవారంతా కూడా వరాహముఖి వరాహీదేవి సర్వశత్రుభావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది శత్రు వయాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది సర్వ గ్రహ నివారణగా ఉంటుంది అమ్మవారంతా కూడా అఖండ పుణ్యప్రదాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చిన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి తద్వారా అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి వారాహి నవరాత్రులంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా ఎవరైతే గనక ఈ యొక్క అఖండమైన పుణ్య ఇచ్చే విధంగా జూలైన మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రావుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఇయలేని పరిస్థితిలో ఉన్నారు కావున నవ ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి బలంగా ఉంటాయి కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మెరుగుపడుతుంది మెరుగుపడడం వల్ల ధనాదాయం ఏ రకంగా వస్తుంది అష్టేశ్వర యోగం ఏ రకంగా వస్తుంది స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా చేయడం జరుగుతుంది ఇక అంతా కూడా శ్రద్ధగా వినండి ధనసు రాశి జాతకులకి ప్రధానంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క నవగ్రహాలన్నీ కూడా కాలసర్పదోషంలో రాహుగతి మధ్యలో అంతా కూడా స్థితిగతి ఉన్నాయి ఈ యొక్క దోషం నుంచి బయటపడిన అంగార కూడా అంతా కూడా ఈ యొక్క చంద్రమంగళ యోగంలో అంతా కూడా సంచారం చేయడం ఈ యొక్క కన్యా సంచారం చేయడం అనేది విశేషమైన పుణ్య ఫలితంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడి యొక్క వీక్షణ అంతా కూడా ప్రధానంగా అంగారకుడి మీద పడడం సమదక్ష వీక్షణ అంతా కూడా జరుగుతూ ఉంటుంది కావున విశేషంగా మీరంతా ఎవరైతే గనక అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ ఉంటారు విశేషమైన పుణ్య ఫలితంతో అష్టైశ్వర్ యోగం అంతా కూడా సిద్ధిస్తుంది అంగారకుడు ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క కందిపప్పును దానం చేసుకోవడం ఎరుపు వంగ్రాన్ని అంతా కూడా దానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది ఈ యొక్క బృహస్పతి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి రాహు అంతా కూడా తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రధానంగా మీరంతా కూడా రాహుకి ప్రీతికరంగా రాహుకాల దీపాలు వెలిగించడం కడ్గమల స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి ప్రధానంగా మీరంతా కూడా చతుర్థ శనీశ్వర దోషకారిగా ఉన్నారు కావున శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా తైలాభిషేకము తిలలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి వ్యాపారం అభివృద్ధి పథంలో పయనించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ ఫలితాలంతా కూడా పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి వ్యాపారం అంతా కూడా రాబసాటికి నడుస్తూ ఉంటుంది మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు ధనధాన్యాది సమృద్ధి కలగడానికి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంది ఈ యొక్క ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుతంలో భాగంగా శ్రీమాత నామాన్ని కానీ ప్రతినిత్యం కూడా జపం చేసుకుంటూ ఉండండి అమ్మవారి అనుగ్రహం తోటి ధన ధాన్యాధికృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ పరిష్కారం అందరు కూడా చేయండి గోమాత సేవ అందరు కూడా చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలిగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ ఫలితాలంతా కూడా ప్రయత్నించండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క అన్నదానం చేయడం వీధవాళ్లకు కానీ అన్నదాశ్రమంలో కానీ ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి పరమేశ్వరుడు ప్రీతికరంగా అన్నాభిషేకాన్ని చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా జూలై మాసంలో ప్రతినిత్యం కూడా గోమాత సేవడం గోమాత సేవ చేయడం అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం ఇచ్చే ఫలితంగా చెప్పడం జరుగుతుంది కాన విశేషంగా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా రాశి వాళ్ళు కూడా గోమాత సేవ చేయడం వల్ల అష్టైశ్వరి యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రేమి